Hi Srinivas, please be seated.
Hi sir. Thank you sir.
Srinivas, can you please give your resume?
Sure sir.
Srinivas, మీ రెజ్యూమ్లో 6 months internship అని పెట్టారు కదా మీరు. సో ఇంటర్న్షిప్ కాలేజీలో చేశారా?
Yes sir.
Okay, so 6 months ఇంటర్న్షిప్లో project చేశారు.
Yes sir.
Okay, సరే. ఈ ఇంటర్న్షిప్ ప్రాజెక్ట్లో మీ రోల్ ఏంటి, మీరు ఈ ప్రాజెక్ట్ని ఎలా ఇంప్లిమెంట్ చేశారు, ఎండ్ టు ఎండ్ నాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
Okay sir. Sir, అది యాక్చువల్గా ఆ ప్రాజెక్ట్ నేను ఓన్గా చేయలేదు సార్. అంటే ఫైనల్ ఇయర్లో ఇంటర్న్షిప్ మ్యాండేటరీ అన్నారు కదా అని, అంటే ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక ప్రాజెక్ట్ కొనుక్కొని కాలేజీలో సబ్మిట్ చేశాను సార్.
మరి మీరు ఓన్గా చేయనప్పుడు ప్రాజెక్ట్ రెజ్యూమ్లో ఎందుకు పెట్టారు?
అంటే ఇంటర్న్షిప్ చేసినట్టు రెజ్యూమ్లో పెడితే జాబ్ ఈజీగా వస్తుంది కదా అని మా ఫ్రెండ్స్ చెప్పారు సార్, అందుకే పెట్టాను.
ఫ్రెండ్స్, ఇంటర్న్షిప్ చేసిన స్టూడెంట్ని హైర్ చేసుకోవడానికి కంపెనీస్ ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తాయంటే, వీళ్ళు ఆల్రెడీ 6 months ఇంటర్న్షిప్లో ప్రాజెక్ట్ చేసి ఉంటారు, టెక్నాలజీ బాగా నేర్చుకుని ఉంటారు. అలాంటి స్టూడెంట్ని కనుక హైర్ చేసుకుంటే కంపెనీ మళ్ళీ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఈ స్టూడెంట్స్ని డైరెక్ట్గా ప్రాజెక్ట్లో డిప్లాయ్ చేయొచ్చు. కాబట్టి ఇంటర్న్షిప్ చేసిన స్టూడెంట్ని హైర్ చేసుకోవడానికి కంపెనీస్ ఎప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తాయి. ఇంటర్న్షిప్ చేసినట్టుగా రెజ్యూమ్లో పెడితే ఖచ్చితంగా మీ మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఇంటర్న్షిప్ చేసిన క్యాండిడేట్స్ మీద ఇంటర్వ్యూలో ఎక్కువ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. అలాగే ఇంటర్వ్యూ కూడా చాలా టఫ్గా ఉంటుంది. మీరు ఇంటర్న్షిప్ నిజంగా చేస్తేనే రెజ్యూమ్లో పెట్టండి. తూతు మంత్రంగా చేసే ఇంటర్న్షిప్ని రెజ్యూమ్లో మెన్షన్ చేయొద్దు. అలా చేయడం వల్ల మీకే నష్టం.